మీ వాట్సాప్లోకి నేనున్నానంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి తిష్ట వేసింది. మీ ఆలోచనకు, ఆకాంక్షలకు, అవసరాలకు తనను వాడుకోండి అంటూ నీలిరంగు ఐకాన్ మెరుస్తూ ఆకర్షిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాట్సాప్ రూపొందించిన మెటా సంస్థ డెవలప్ చేసి మన ముందుకు ఉంచింది. ఈ విశేషాలు ఏంటో ఈ వారం జేకేసీ వీకెండ్ కథనంలో.
వాట్సాప్లోకి ఏఐ వచ్చేసింది. మీ ఆలోచనలు పంచుకునే భాగస్వామ్యం శరవేగంగా దూసుకు వెళుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మీ ప్రయాణం ఇక కొనసాగుతోంది. మీకు నవ్వు తెప్పించే జోక్ కావాలా? మీకు బాగా ఇష్టపడే వంటకం ఎలా చేయాలో తెలుసుకోవాలని ఉందా? ప్రపంచ చరిత్రలో ఏ విషయం పైన సమాచారం కావాలా? మీరు ఆరాధించే పాటల వెబ్ లింకులు పొందాలనుందా? ఇలా మీకు ఏ విషయంలోనైనా ఏది కావాలన్నా అందించేందుకు ఇప్పుడు మీ సెల్ ఫోన్లో నిత్యం మీరు వాడే వాట్సాప్లో మెరిసిపోయే గుర్తుతో మెటా ఏఐ అందుబాటులో ఉంది. సేవ చేసేందుకు, సమాచారం ఇచ్చేందుకు తానున్నానంటూ నిత్యం మన వాట్సాప్లో మెరుస్తూ కనిపిస్తూనే ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్ రంగంలో ఎన్నో అద్భుతాలకు నాంది పలుకుతున్న వేళ, ఎన్నో రంగాల్లో దూసుకుపోతున్న పరిస్థితుల్లో మనిషి వాట్సాప్లో బందీ అయిన ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మెటా ఏఐ తన సేవలను అందించేందుకు మన వాట్సాప్లో చురుగ్గా కదులుతోంది. ప్రపంచం నలుమూలల నుంచి ప్రతి అంశాన్ని తనలో క్రోడీకరించుకున్న మెటా ఏఐ మనం అడిగే ఏ విషయాన్నైనా నిక్కచ్చి సమాచారాన్ని అందించేందుకు ప్రయత్నిస్తోంది. వ్యక్తులతో వాట్సాప్లో చాటింగ్ చేసినట్టే మెటా ఏఐతో కూడా మనం సంభాషిస్తూ మన భావాలను పంచుకుంటే స్నేహితుడు, ఆప్తుల మాదిరిగా మెటా ఏఐ స్పందిస్తోంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఏఐ విసురుతున్న ఛాలెంజ్ల్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా దిగ్గజ IT కంపెనీలు గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా తమ సొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లను రూపొందించుకున్నాయి. AI chat GPT, open AI, Gemini ఇలా పలు రూపాల్లో ఏఐను తయారు చేస్తూ టెక్నాలజీని అనుసంధానం చేసి మన రోజువారీ ప్రక్రియల్లో వాటి సహాయాన్ని పొందేలా తీర్చిదిద్దారు. అన్ని రంగాల్లోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తన ప్రాభవాన్ని పెంచుకుంటోంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ రోజులో కనీసం 6 నుంచి 8 గంటలు వాట్సాప్లోనే గడుపుతున్న పరిస్థితుల్లో మెటా రూపొందించిన ఏఐ మనతో అనుసంధానించబడింది. మనతో మాట్లాడుతూ మన అవసరాలను, ఆలోచనలను, ఆకాంక్షలను తెలుసుకుంటూ మనకు కావలసిన సమాచారాన్ని అందిస్తూ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏఐ ఇంకెంతగా మన జీవనంలో చొచ్చుకుపోతుందో భవిష్యత్తులో తెలియనుంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమ రీతిలో వాడుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతో ప్రయోజనం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే అన్నింటికీ దాని మీదే ఆధారపడటం అలవాటైతే మనిషిలో సృజనాత్మకత తగ్గిపోతుందనే వాదన ఉంది.
ఏది ఏమైనా సెల్ ఫోన్కు బానిసైన మనిషి బలహీనతలను అధిగమిస్తూ టెక్నాలజీని చక్కగా వాడుకుంటే ఏఐతో ఎంతో లాభం ఉంటుంది. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
Please subscribe, like, share and comment on JKC Media.